మరికొద్ది రోజుల్లో Jubilee Hills by elections polling ఇంకొక సిక్స్ డేస్లో జరగబోతుంది. దానికి సంబంధించి మనం ఈరోజు ప్రీపోల్ పబ్లిక్ పర్సెప్షన్ ఎలా ఉంది అనే సర్వే రిపోర్ట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. బిఫోర్ that Chanakya strategies మన కంపెనీ గురించి ఒక టూ మినిట్స్ బ్రీఫ్గా చెప్పుకున్న తర్వాత ఏందని చెప్పుకుందాం. మీ అందరికీ తెలుసు, గతంలో చాలాసార్లు ఇదే ప్రెస్ క్లబ్లో సక్సెస్ మీట్లు పెట్టుకున్నాం. అదేవిధంగా పలు రాష్ట్రాల సర్వే రిపోర్ట్లు కూడా రిలీజ్ చేసుకునే ప్రయత్నం కూడా చేసాం. అన్ని రాష్ట్రాల్లో కూడా మనం ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వకుండా ninety eight percent success rate తోటి ఎక్కడైతే మనం సర్వే చేస్తున్నామో ప్రతి ప్లేస్లో సక్సెస్ అవుతూ వస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు జనరల్ ఎలక్షన్స్లో కూడా అన్ని సర్వే కంపెనీలు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుందని ఇస్తే కేవలం మన సర్వే కంపెనీ మాత్రమే అరవై ఏడు స్థానాలతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ఎగ్జిట్ పోల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ అన్ని స్థానాల్లో గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ గెలవదు అని కూడా ఇచ్చిన ఏకైక సంస్థ అదే. ఈ పాయింట్ మీద మనం గతంలో ప్రెస్ క్లబ్లో మీటింగ్ కూడా పెట్టుకున్నాం. సక్సెస్ మీట్ మీ అందరితో పాటు కూడా, మీడియా మిత్రులందరితో పాటు కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అదే ఉత్సాహంతో మహారాష్ట్రలో బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఢిల్లీలో కూడా బీజేపీ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పడం జరిగింది. ఇలా చేసిన ప్రతి చోట సక్సెస్ అవుతూ ఈరోజు ninety eight percent success rate, ninety eight percent ఎందుకంటే ఒక హర్యానాలో మేము ఫెయిల్ అయ్యాం, అందుకే టూ పర్సెంట్ తీసేసి ninety eight percent success rate ఉంటూ ఈరోజు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో కూడా బై ఎలక్షన్స్లో రెండు దఫాలుగా సర్వేలు చేయడం జరిగింది. ఒకటి సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ నెలలో మొదటి వారం నుంచి మూడో వారం వరకు అభ్యర్థులు ఇంకా డిసైడ్ కాలేదు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అప్పటికి నామమాత్రంగా డిసైడ్ అయ్యారు, మాగంటి గోపీనాథ్ గారి భార్య సునీత గారిని. కాంగ్రెస్ నుంచి ఎటువంటి అభ్యర్థి పేరు రాలేదు ఇంకప్పటికి. బీజేపీని కూడా వాళ్ళ అభ్యర్థిని అప్పటికి ప్రకటించలేదు. కానీ ఆ రోజు మేము తీసుకున్న క్వశ్చనీర్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనపై ప్రజల అభిప్రాయాన్ని సేకరించడం జరిగింది. దానితో పాటు బై ఎలక్షన్స్లో మాగంటి సునీత వారిపైన సానుభూతి ఎంతవరకు ఉంటుంది, సానుభూతి వర్కౌట్ అవుద్దా లేదా, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు వర్కౌట్ అవుతున్నాయా లేకపోతే సానుభూతి వర్కౌట్ అవుతుందా అనే అంశాల మీద ఆ రోజు సర్వే చేయడం జరిగింది. అప్పుడు సర్వే ప్రకారం కాంగ్రెస్కి బీఆర్ఎస్కి పదకొండు శాతం డిఫరెన్స్ ఉంది ఆ రోజున. కానీ అక్టోబర్లో ముగ్గురు పార్టీల నుంచి అభ్యర్థులు నిర్ణయించిన తర్వాత మూడు పార్టీలలో గమనిస్తే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ నుంచి దివంగత మాజీ ఎమ్మెల్యే భార్య మాగంటి సునీతకు టికెట్ ఇవ్వడం జరిగింది. బీజేపీ నుంచి మరొకసారి లెంకల దీపక్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ ముగ్గురు అభ్యర్థుల పేరు మీద రీసెంట్గా నా అక్టోబర్ ట్వంటీ సెకండ్ నుండి నవంబర్ సెకండ్ పదకొండు రోజుల ప్రయాణం సర్వేలో మనం ప్రతి డివిజన్ నుంచి సుమారుగా వెయ్యికి శాంపిల్స్ సేకరించుకొని అన్నిట్లో కలిపి ఆరు వేల సంథింగ్ శాంపిల్స్ సేకరించుకొని సర్వే అనేది చేయడం జరిగింది. ఈ సర్వే రిపోర్ట్ బయటపెట్టే ముందు ఏ అంశాలు ఏ పార్టీ మీద ప్రభావితం చేస్తున్నాయి, ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు, ప్రజల్లో ఉన్న ఆలోచనలు, కాంగ్రెస్ పార్టీ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల ఆలోచన ఎలా ఉంది, ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ మీద ప్ర ప్రజల ఆలోచన ఎలా ఉంది, సామాజిక అంశాలు కమ్యూనిటీస్ వారీగా మైనార్టీస్లో ప్రజల ప్రభుత్వం మీద ఎలా ఉంది, బీజేపీ మీద ఎలా ఉంది, బీఆర్ఎస్ మీద ఎలా ఉంది, అదేవిధంగా సెటిలర్స్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ ప్రభావం ఎలా ఉంది, ఇలా సామాజిక వర్గాలు వయసుల వారీగా ముగ్గురు పార్టీలు మూడు పార్టీల బలాబలాలు ఒకసారి మనం చర్చించుకున్న తర్వాత మొన్న సర్వే రిపోర్ట్ని మనం ఒకసారి బయట పెట్టే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం కాంగ్రెస్ గురించి ఇక్కడ మనం నాలుగు రకాల ప్రశ్నలు మొన్న అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ రెండు వరకు తీసుకున్న దాంట్లో.